Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెయిర్ ఫాల్ రిలేటెడ్ సమస్య గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైపోతుంది.
యా.
అది ఆడవాళ్ళలో, చిన్నవాళ్ళలో, పెద్దవాళ్ళు ఎవరికైనా సరే ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అంటే రీజన్ కాజ్ అనగానే ఫస్ట్ ఏ పాయింట్ ట్రిగర్ అవుతుంది అంటారు సార్?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే స్ట్రెస్. కామన్గా నవడేస్ వెరీ కామన్ కాజ్ ఏంటంటే స్ట్రెస్.
ఓకే.
సో స్ట్రెస్ అంటే ఏంటంటే మామూలుగా చిన్న చిన్న విషయాలు కూడా నవడేస్ ఏంటంటే చాలా డీప్గా ఆలోచించడం, కాంపిటీషన్ ఎక్కువైపోవడం, living style, life style changes రావడం వల్ల ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఓవర్ థింకింగ్ వల్ల ఈ over stress. So first reason చెప్పాలంటే స్ట్రెస్ అనేది. రెండోది it may be due to stress, irregular sleep pattern. Sleep అనేది కరెక్ట్గా లేట్ నైట్స్ పడుకోవడము, లేట్గా లేవడం, ఇది ఒక డిస్టర్బెన్స్ అవుతే మళ్ళీ నిద్ర సరిగ్గా పట్టకపోవడము.
okay.
సో దానివల్ల ఏంటంటే వేరే అంటే కొంతమంది ఆల్కహాల్కి అలవాటు పడడం, లేదంటే డ్రగ్స్ తీసుకోవడం నిద్ర కోసం. ఫిజికల్గా యాక్టివిటీ లేకపోవడం వల్ల నిద్ర సరిగా రాదు అండ్ స్ట్రెస్ వల్ల. సో ఈ రెండింటిని పట్టించుకోరు.
ఓకే.
ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది నవడేస్ ఆల్మోస్ట్ నిల్ అయిపోయింది.
అవును, చాలా.
సో అంతా ఒకప్పుడు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అంటే వర్క్ కూడా హార్డ్ వర్క్ అనేది ఫిజికల్గా ఉండేది, మెంటల్లీ పీస్ఫుల్గా ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క వర్క్ ఇప్పుడు మెంటల్ వర్క్ అయిపోయింది, ఫిజికల్లీ ఆల్మోస్ట్ నీల్ అయిపోయింది.
అవును.
సో అదొక రీజన్. Then nutritional disorders, అంటే న్యూట్రిషన్ సరిగ్గా లేకపోవడం, మాల్ న్యూట్రిషన్ అనుకోవచ్చు. అంటే హెల్దీ ఫుడ్ అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు మామూలుగా ఒకప్పుడు ఏంటంటే మామూలుగా మనం ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం, లంచ్ చేయడం, డిన్నర్ చేయడం ఇవన్నీ ఇంట్లో చేసేవాళ్ళు, హెల్దీగా మన క్వాలిటీ ఫుడ్. నవడేస్ ఏంటంటే అంత ఫాస్ట్ ఫుడ్, ఈ పిజ్జా, బర్గర్స్ ఇట్లాంటివి అవి దాని సో దానివల్ల ఏంటంటే ఈ క్వాలిటీ అనేది తగ్గిపోయింది. సో దాంట్లో పోషకాలు అనేది చాలా తక్కువ ఉంటాయి, న్యూట్రియంట్స్, విటమిన్స్ కానీ, అన్ని ఎంజైమ్స్ కానీ, ఈవెన్ సన్ ఎక్స్పోజర్ తగ్గిపోయింది.
ఓకే.
ఆటోమేటిక్గా అంటే డి విటమిన్ తగ్గుతుంది. సో డి విటమిన్ తగ్గడం వల్ల కూడా హెయిర్ అనేది స్ట్రాంగ్నెస్ తగ్గుతుంది. బోన్స్ ఎలా అయితే డి విటమిన్ తగ్గిపోతే బోన్స్ వీక్ అయ్యి కాల్షియం డెఫిషియన్సీ వస్తుందో, సేమ్ అదే టీత్ అండ్ హెయిర్ మీద కూడా పడుతుంది.
ఓకే.
సో హెయిర్ కూడా ఆ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క అంటే మన లైఫ్ స్టైల్ కానీ, స్ట్రెస్ కానీ, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, పర్టికులర్ లేడీస్లో లేడీస్లో హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది.
అవును.
దానికి ఒక రీజన్ ఏంటంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం, అంటే ప్రెగ్నెంట్ టైం కానీ లేదంటే చైల్డ్ బర్త్ వల్ల కానీ. ఇప్పుడు నవడేస్ యంగ్ గర్ల్స్లో ఏమో పీసీఓడి చాలా కామన్ అయిపోయింది. సో పీసీఓడి అనేది కూడా మెయిన్గా స్ట్రెస్ వల్ల వస్తుంది.
ఓకే.
సో వీటన్నిటిలో ఏమవుతుందంటే హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది.
అంటే ఒక్కసారి మనం పీసీఓడిని కరెక్ట్ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని చెక్ పెట్టవచ్చా సార్?
యా, అంటే P C O D one of the reason. So P C O D కానీ, మన డైట్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ, స్లీప్ ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయగలిగితే అసలు హెయిర్ ఫాల్ అనేది it's not a problem.
okay. Okay.
And growth కూడా బాగుంటుంది. సో ఇది ప్లస్ చాలామంది ఏంటంటే పర్టికులర్ లేడీస్లో ఈ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఇనీషియల్గా, సో దానికి వీళ్ళు ఓవర్ టెన్షన్ అయిపోయి దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
సో ఈ నవడేస్ అండ్ ఆల్ బ్యూటీ క్లినిక్స్లో వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఏంటంటే కెమికల్స్ వాళ్ళు ఎక్కువ వాడతారు.
హ్మ్. ఓకే.
టైం బీయింగ్ వీళ్ళకి ఏదో రిలీఫ్ వచ్చినట్లు, హెయిర్ ఫాల్ తగ్గినట్లు అనిపిస్తుంది.
హ్మ్.
సో ఆ ట్రీట్మెంట్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ ఇంకా తర్వాత ఎక్కువ అవుతుంది, క్వాలిటీ మారుతుంది, అది డెలికేట్ అయిపోతుంది హెయిర్ అనేది, లస్టర్లెస్ అంటాం, అంటే దాంట్లో షైనింగ్ పోతుంది, క్వాలిటీ తగ్గుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ డాండ్రఫ్ ఇట్లాంటివన్నీ వస్తుంటాయి.
అంటే ఎక్కువ తర్వాత ఎక్కువవుతుంది. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా మ్యాక్సిమం మంచిది కాదు.
ఓకే.
ఈవెన్ షాంపూస్ కూడా నవడేస్ ఏంటంటే all chemical anti dandruff shampoos అని, హెడ్ అండ్ షోల్డర్స్ ఇట్లాంటివి ఏవో వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా ఆ టైమింగ్ చాలా రిలీఫ్ ఉంటుంది, బట్ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. హెయిర్ అనేది చాలా థిన్ అయిపోయి వీక్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే. అంటే నేను కూడా గమనించాను సార్, చాలా వరకు ఒకప్పుడు చాలా థిక్‌గా ఉన్న హెయిర్ అనేది రూట్ ఇప్పుడు థిన్‌గా వస్తూ ఉంది ప్రతి ఒక్కరు.
యా యా
అంటే దీనికి రీజన్ ఇదే అనుకోవచ్చా?
ఇది మెయిన్ రీజన్. యాక్చువల్గా ఏంటంటే ఏజ్ ప్రకారం ఫార్టీ ఫిఫ్టీ దాటిన వాళ్ళు ఆటోమేటిక్గా థిన్ అవ్వడం, గ్యాప్ రావడం, మళ్ళీ పల్చబడడం ఇవన్నీ కామన్ అవుతాయి.
ఓకే. థిన్ అవుతుంది.
But nowadays twenties twenty five ఈ ట్రీట్మెంట్స్ వలన కానీ, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన, మనం తీసుకునే డైట్ సరిగ్గా లేకపోవడము, నిద్ర లేకపోవడం, సో ఇవన్నీ reasons.
హ్మ్. హ్మ్. Okay.
And physical activities, sun exposure లేకపోవడం. ఇప్పుడు నవడేస్ ఏంటంటే పొద్దున్న లేవడమే లేట్, తర్వాత వెహికల్ ఏదో ఒకటి కారు లేదా సంథింగ్ మనం కా వెళ్తాం, ఎండ తగలదు.
హ్మ్.
ఆఫీస్ కానీ కాలేజీలో ఈవెన్ స్టూడెంట్స్, చిన్నపిల్లలు కూడా వాళ్ళ స్కూల్స్లో కాలేజెస్లో కూడా ఏసీస్ ఉంటున్నాయి.
హ్మ్. అవును. ఇప్పుడు.
సో వాళ్ళకి అసలు ఎండ ఎక్స్పోజర్ అనేది లేదు.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే మా చిన్నప్పుడు మాకు ఒక పీరియడ్ ఉండేది, స్పోర్ట్స్ పీరియడ్. సో ఎండలో ఆడుకునే వాళ్ళం.
అవును.
సో ఆ విధంగా స్ట్రెంత్ అనేది ఉండేది. ఇప్పుడు నవడేస్ పిల్లలకి అసలు ఆ ఛాన్స్ కూడా లేదు.
హ్మ్. అవును. అంత క్లోజ్డ్ రూమ్సే అన్నీ కూడా.
యా, దీనివల్ల అండ్ కొన్ని ట్రీట్మెంట్స్ అంటే కొంత డీప్ సీరియస్ ఇల్నెసెస్, ఇప్పుడు క్యాన్సర్ కానీ లేదంటే కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి తీసుకునే ట్రీట్మెంట్, అలోపతి ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో, కీమోథెరపీ ఉంది సపోజ్, కీమోథెరపీ మనకు తెలుసు మ్యాక్సిమం సినిమాలో కూడా చూపిస్తుంటారు.
అవును. అవును.
కీమోథెరపీ తీసుకున్నాక వాళ్ళు గుండు చేయించుంటారు. సో ఎందుకంటే హెయిర్ ఫాల్ అనేది మ్యాక్సిమం పోతుంది.
హ్మ్.
ఇప్పుడు మన హిందీ హీరోయిన్స్ కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. అవునవును.
సో ఇట్లా ఆ కీమోథెరపీ ఎఫెక్ట్ ఏంటంటే స్కిన్ ఒకటి, హెయిర్ ఒకటి, ఈ రెండింటి బాగా పడుతుంది, బాడీ అంతా ఓవర్ హీట్ అయిపోతుంది. సో ఈ హెయిర్ ఫాల్ అనేది అదొక reason.
హ్మ్.
Then auto immune disorders, alopecia areata అంటాం. అలోపేషియా అనేది అంటే టోటల్ బాల్డ్నెస్ వస్తుంది, టోటల్ తల అంతా.
ఓకే.
సో అది గిల్టీ కాన్షియస్ అంటే ఈ ఎమోషనల్ డిస్టర్బెన్స్ వలన ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వస్తాయి.
హ్మ్. ఓహ్!
సో అందులో మెయిన్గా ఈ అలోపేషియా ఏరియేటా అనేది ఎక్కువ మటుకు జెంట్స్లో వస్తుంది, లేడీస్లో కూడా వస్తుంది.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే టోటల్గా అంటే తెలుగులో మనం పేనుకొర కూడా అంటాం, అలా స్టార్ట్ అవుతుంది అలోపేషియా అంటే చిన్న చిన్నగా.
అవునవును సార్. హ్మ్. అంటే ఒక ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం
తర్వాత అది యాక్చువల్లీ స్పాట్స్లో వస్తుంది చిన్నగా. బట్ ఇక్కడ ఏంటంటే టోటల్ స్కాల్ప్ అంతా మొత్తం హెయిర్ లాస్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఈ విధంగా ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, ఈ లాంగ్ టర్మ్ మెడిసిన్స్ ఏవైతే డ్రగ్స్ వాడతారో దాని ఎఫెక్ట్స్, సో వీటన్నిటి వల్ల కూడా ఈ హెయిర్ లాస్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సార్, ఒక చిన్న చిట్కా మా వ్యూయర్స్ కోసం అనంటే ఓ హోమ్ మేడ్ రెమెడీ లాంటిది ఏమైనా చెప్పగలరా?
జనరల్ హోమ్ మేడ్ రెమెడీస్ అంటే అంటే మామూలుగా నేను చెప్పేదంటే రెమెడీస్ అంటే ఈ డైట్ ఒకటి, ఆఫ్ కోర్స్ మన హోమ్లీ డైట్ తీసుకోవాలి.
హ్మ్. తీసుకోవాలి.
అండ్ యోగా, యోగాలో మన శీర్షాసనం అని ఉంటుంది.
ఓకే.
శీర్షాసనం అంటే తల కిందికి కాళ్ళు పైకి పెట్టి చేసేది ఉంటుంది.
హ్మ్.
సో అది చాలామంది చేయలేరు, అంటే కొద్దిగా ఒబేస్ ఉన్న వాళ్ళు కానీ ఏజ్డ్ వాళ్ళు. సో అలాంటప్పుడు ఏంటంటే మామూలుగా ఇప్పుడు సోఫా కానీ బెడ్ కానీ మంచం ఉంటుంది, పైన కాళ్ళు పెట్టి కింద ఫ్లాట్గా పడుకోవడం.
హ్మ్.
పడుకున్నప్పుడు ఏంటంటే నడుము కింద ఒక దిండు కానీ ఏదైనా పెట్టుకుంటే సో మే తలకి సర్క్యులేషన్ ఇంక్రీజ్ కావాలి. So మనం ఎప్పుడూ ఈ పొజిషన్లో ఉంటాం, కూర్చోవడం, నిలబడడం, సో తలకి తక్కువ ఉంటుంది సర్క్యులేషన్.
okay. అవును. అవును.
సో ఈ అట్లీస్ట్ డైలీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ శీర్షాసనం టైప్లో కానీ కాళ్ళు అట్లీస్ట్ పూర్తి కాకుండా నేను చెప్పినట్లు సోఫా మీదనో మంచం మీద పెట్టి తలకి అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే ఈ హెయిర్కి ఆ బ్లడ్ సర్క్యులేషన్, న్యూట్రిషన్స్ ఇది కొద్దిగా వచ్చి ఏంటంటే స్ట్రాంగ్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఈవెన్ చాలామంది అంటే మా హోమియోపతి మెడిసిన్స్ ఇస్తూ ఇది చెప్తాను అనమాట.
ఓకే.
సో వాళ్ళకి రీగ్రోత్ కూడా అవుతుంది. హెయిర్ రీసెంట్గా పోయిన హెయిర్ కూడా మళ్ళీ రీగ్రోత్ రావడం, క్వాలిటీ పెరగడం, స్ట్రాంగ్ అవ్వడం ఇలాంటివి కూడా అవుతాయి.
హ్మ్. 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 ఓకే.
సో ఇది కూడా ఒకటి చాలామందికి నేను చెప్తుంటాను, ఈ శీర్షాసనం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
యోగా ఆఫ్ కోర్స్ అన్నీ మంచిదే, పర్టికులర్ హెయిర్కి ఇది చాలా మంచిది.
హ్మ్. చాలా మంచిదండి. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్.
యా, నమస్తే.